Hi guys, welcome back to my channel. Guys, Teleperformance company వాళ్ళు domestic voice process job roles కోసం మెగా వాకిన్ డ్రైవ్ని అయితే కండక్ట్ చేస్తున్నారనమాట. ఫర్ ఫ్రెషర్స్కి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ యొక్క నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే త్వరగా అందుతాయి. అండ్ అలా వీడియోకి చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి గైస్. సో ఇక్కడ నోటిఫికేషన్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే కంపెనీ వచ్చేసి టెలి పర్ఫార్మెన్స్ అనమాట. మెగా వాకిన్ ఫర్ ఫ్రెషర్స్ కోసం డొమెస్టిక్ వాయిస్ ప్రాసెస్ job రోల్స్ని అయితే వీళ్ళు రిక్రూట్ అయితే చేసుకుంటున్నారనమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్కి బోత్ ఫ్రెషర్స్ అండ్ అలాగే ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. శాలరీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే one point five to two point two five lakh per annum అయితే వీళ్ళు శాలరీ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అడ్రస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈ యొక్క అడ్రస్కి అయితే వెళ్ళి మీరు ఇంటర్వ్యూ అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. డైరెక్ట్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. టైం అండ్ వెన్యూ కనుక చూసుకున్నట్టయితే నైన్టీన్త్ ఏప్రిల్ నుండి ట్వంటీ థర్డ్ ఏప్రిల్ వరకు morning ten to afternoon three thirty P M వరకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారనమాట. ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఈ యొక్క ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. అడ్రస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈ యొక్క అడ్రస్కి అయితే వెళ్ళి మీరు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి కాంటాక్ట్ వచ్చేసి రజనీ అనేసి ఇక్కడ నంబర్ ప్రొవైడ్ చేస్తారు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే క్లారిఫై చేసుకుని ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి వెళ్ళొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెరీ రీసెంట్గా అయితే ఈ యొక్క నోటిఫికేషన్ పోస్ట్ చేయడం జరిగింది. టూ హండ్రెడ్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఈ యొక్క ఆపర్చునిటీని. అండ్ అలాగే hundred and fourteen members already ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకున్నారు. జాబ్ హైలైట్స్ కనుక చూసుకున్నట్లయితే graduates or post graduates with six months experience in banking, fintech, B P O, fluency in Telugu, Tamil, Malayalam. So Telugu language ఫ్లూయెన్సీగా వచ్చిన వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్కి హ్యాపీగా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. బ్యాంకింగ్ లేకపోతే బీపీఓ సైడ్ మీకు సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీరు యొక్క నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోవచ్చు. వర్క్ ఫ్రమ్ ఆఫీస్ job అనమాట. In customer support role, face to face interactions, day shifts day shifts అయితే వర్క్ అయితే ఉంటుందన్నమాట. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి సిక్స్ డేస్ అయితే వర్కింగ్ ఉంటుంది వీక్లో. సో మీకు మంత్లీ నైన్టీన్ థౌజండ్ శాలరీ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు టేక్ హోమ్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు మీకు టేక్ హోమ్ శాలరీ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి జాబ్ డిస్క్రిప్షన్ కనుక చూసుకున్నట్లయితే, dear candidates, greetings from Teleperformance. Teleperformance is hiring for young talented talents immediate joining requirements అనమాట. ఆ రిక్వైర్మెంట్స్ వచ్చేసి బోత్ గ్రాడ్యుయేట్స్ అండ్ అలాగే post graduates can apply. Should should have excellent communications ఉన్నవాళ్ళు అండ్ అలాగే should be fluency in Telugu, Tamil, Malayalam. So ఎవరైతే మన తెలుగు ఫ్లూయెన్సీగా మాట్లాడగలం, రాయగలం, చదవగలం అన్న వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్కి హ్యాపీగా అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ అలాగే must have minimum six months of experience in banking, fintech related B P O side మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే మీరు హ్యాపీగా ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోవచ్చు. Should have minimum one point five years of experience in B P O as a customer support associate అనమాట. నెక్స్ట్ వచ్చేసి జాబ్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే వర్క్ ఫ్రమ్ ఆఫీస్ కింద మీరు వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి face to face immediate joiners prefer అనమాట. ఎవరైతే ఇమీడియట్గా జాయిన్ అవుతారో సో అటువంటి వాళ్ళకు ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీకు వర్క్ వచ్చేసి డే షిఫ్ట్లో అయితే వర్క్ ఉంటుంది.
వీక్లో సిక్స్ డేస్ వర్క్ ఉంటుంది. One one day rotational week off అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. నైన్టీన్ థౌజండ్ సిటీసీ ఉంటుంది. ఫిఫ్టీన్ థౌజండ్ వరకు మీకు టేక్ హోమ్ శాలరీ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. వర్క్ లొకేషన్ వచ్చేసి హెబ్బాల్, బెంగళూరు. I if interested, walk in to the below provided location and meet Rajani అనమాట. ఇక్కడ నంబర్ ప్రొవైడ్ చేస్తారు, చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎంప్లాయ్మెంట్ టైప్ వచ్చేసి ఫుల్ టైం పర్మనెంట్ job అనమాట. రోల్ కేటగిరీ వచ్చేసి customer success, service operation and other అనమాట. ఎడ్యుకేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ not required అని క్లియర్గా మెన్షన్ చేస్తారు. inter, diploma, ఎనీ డిగ్రీ వాళ్ళ యొక్క నోటిఫికేషన్కి హ్యాపీగా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది guys notification details. Interest and willing candidates యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన అప్లై లింక్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. నోటిఫికేషన్ ఓపెన్ చేసిన వెంటనే మీకు రైట్ సైడ్లో I'm interested ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇంతకుముందే నౌకరీ ప్రొఫైల్ కనుక ఉన్నట్టయితే మీకు డైరెక్ట్గా మీ యొక్క అప్లికేషన్ అనేది యొక్క కంపెనీ వాళ్ళకు సెండ్ అయితే అవ్వడం జరుగుతుంది. వాళ్ళే మిమ్మల్ని డైరెక్ట్గా త్రూ మెయిల్ ద్వారా వాళ్ళే కాంటాక్ట్ అయ్యి సో మిమ్మల్ని ఇంటర్వ్యూకి అయితే పిలవడం జరుగుతుంది అనమాట. సో ఇది గైస్ నోటిఫికేషన్ డీటెయిల్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.